హలో అండి, welcome to Roopa's vlogs. ఈరోజు వీడియోలో మా అమ్మమ్మతో మామిడికాయ పచ్చడి చేపిస్తున్నాను. అమ్మమ్మ చేతి పచ్చడి చాలా బాగుంటుంది. అది కొలతలు అవన్నీ అమ్మమ్మ చెప్తారు, వినండి.
ముందుగా పచ్చడి కోసం కావాల్సినవన్నీ మనం చూసుకుందామండి. ముందుగా మామిడికాయ ముక్కల్ని ఇలాగా కడిగి ముచ్చుకులు తీసేసి శుభ్రంగా కొట్టించుకొని మనం కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే బయటనా కొట్టించుకోవచ్చు అండి. అలా చేపించుకొని చక్కగా తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. తర్వాత మెంతుల్ని ఎండలో పెట్టి బాగా వేయించుకొని ఇలా జల్లెడతో వడగొట్టుకోవాలి. కారం కూడా మనం వేసే కారాన్ని బట్టే పచ్చడి రుచి కూడా ఉంటుందండి. కారం చక్కటి తొడాలు ఒలిచిన కారం, మంచి కారం చూసి తెచ్చుకోవాలి. కారము, ఆవపిండి, మెంతిపిండి అన్నీ ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక పెద్ద బేషన్ తీసుకొని ఏదైనా సరే తడి లేకుండా చేసుకోవాలి. అమ్మమ్మ మాత్రం చాలా బాగా చేస్తారండి. చాలా శుభ్రంగా, చాలా తడి లేకుండా చక్కగా చేస్తారు. ఇలాగా మనం ముందుగా కొలుచుకోవాలన్నమాట. ఒక్కొక్క డబ్బాకి, ఒక డబ్బా ముక్కలకి పావు డబ్బా ఉప్పు, అర డబ్బా కారం అండి. అలాగా కొలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు 3 డబ్బాలు ముక్కలు వేశారు కాబట్టి డబ్బాన్నర ఉప్పు, డబ్బాన్నర కారం వేశారు. కారం మనం తినే దాన్ని బట్టి ఇంకొంచెం ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు. మెజర్మెంట్స్ చెప్పడం అయితే అంతగా కుదరదండి, ఎందుకంటే అమ్మమ్మ కొలతల ప్రకారం కాకుండా అంచనా ప్రకారం వేసేస్తారు. నేను మీకు వీడియోలో చెప్పడం కోసం అయితే నేను అడిగి తెలుసుకున్నాను. లాస్ట్లో అమ్మమ్మ కూడా చెప్తారు. ముందుగా నాకు తెలిసిన విధంగా అయితే నేను చెప్తున్నానండి. ఇదిగోండి, ఆవపిండి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ మనకి కొంచెం ఇది కావాలి కదా, మనకి గ్రేవీ ముక్క నూనె కాకుండా కావాలి కాబట్టి మనం అలా వేసుకోవచ్చు.
అమ్మమ్మ హాయ్ చెప్పు. అమ్మమ్మ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. Hi hi, subscribe to Roopa's vlogs అని చెప్పు.
ఇలాగా అన్నీ వేసుకొని కలుపుకోవాలండి. మేము 2 ట్రిప్పులుగా అయితే కలిపాము. ఒకటేసారి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఇలాగా 2 సార్లుగా అమ్మమ్మ కలిపారనమాట. ముందుగా 3 డబ్బాలు ముక్కలు వేసుకొని ఇలాగా ముక్కలకి సరిపడా అన్నీ వేసుకొని కలుపుకుంటున్నారండి. చూడండి, చెయ్యి మంట కూడా లేదంటండి అమ్మమ్మకి, చక్కగా కలిపేస్తున్నారు. మేమైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం కలిపినట్లయితే. ఏమైనా సరే అప్పటి వాళ్ళు వేరు కదా. మేమందరం ఇలాగా చూస్తా కూర్చున్నాము అమ్మమ్మ పచ్చడి పెడుతుంటే. పచ్చడి మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. పచ్చడనే కాదు, మా అమ్మమ్మ చేత్తో ఏం చేసినా రుచి మాత్రం అమోఘమని చెప్పచ్చు. పిండి వంటలే కానీ వంటలే కానీ ఏమైనా సరే చాలా బాగా రుచిగా ఉంటాయండి. ఒక్కొక్క చేతి వాటం అంటారు చూసారా, అంతే. కానీ అమ్మమ్మ ఏదైనా సరే కొలతల ప్రకారం చేయరండి, అంచనా ప్రకారం వేసేస్తారు.
సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడి కోసం అన్నీ ఇలాగా రుచికరంగా పట్టుకుంటే ఆ రుచే వేరు కదండి. బయట నుంచి కొనుక్కొచ్చుకున్న రుచి కన్నా ఇంట్లో ఇలా మనం చేత్తో మనం చేసుకొని పట్టుకుంటే ఆ శుభ్రత అది వేరు. బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదండి. అందుకనే కొంచెం కష్టమైనా సరే సంవత్సరానికి సరిపడా మనం పచ్చడి పట్టించుకోవడమే మంచిదండి. ఇంట్లో ఇలా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత్తో పడితే ఇంకా కమ్మగా ఉంటుందండి పచ్చడి. లేని వాళ్ళు యూట్యూబ్లో చూసైనా పెట్టుకుంటారు, ఉన్నవాళ్ళు మాత్రం ఇలాగా పెట్టుకుంటారండి. మా అమ్మమ్మ అయితే చక్కగా బాగా పెడుతుంది, చాలా ఓర్పుగా ఓపికగా చేస్తుందండి ఏ పనైనా సరే. చూసారా, చక్కగా కలుపుతుంది. కారం మనకి చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చండి. మనం తినే కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవచ్చు. మామూలుగా అయితే డబ్బా ముక్కలకి అర డబ్బాడు కారం వేసుకోవాలండి. మేమైతే అలా వేసుకుంటాము. కారం తక్కువగా తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
శనగ నూనె, పప్పు నూనె రెండు వేసుకుంటే రుచి కమ్మగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఉట్టి పప్పు నూనె కూడా వేసుకోవచ్చు.
ఇది రెండవ ట్రిప్ కలిపేదండి. మొదటిసారిది అయితే మేము పక్కన పెట్టేసాము. ఇది రెండో ట్రిప్ కలుపుకునేదనమాట.
ఎంతెంత వేస్తారో చెప్పు కొలత.
చెప్పండి.
4 కేజీలు ముక్కలకి డబ్బాడేసి కాస్త వేస్తాం, డబ్బాన్నరగా. ఏంటి ఉప్పు కారం కూడా అట్లా వేస్తాం. ఓ డబ్బాడేమో ఆవు పిండి మెంతిపిండి, అర డబ్బాడు ఆవు పిండి మెంతిపిండి, డబ్బాడు ఇది వేస్తాం. కానీ సుమారుగా వేసుకుంటాం. కానీ మనం మిక్సీ పడితే ఉండదు కాబట్టి ఉండదు వేసేసుకోవచ్చు, నష్టం లేదు. కాస్త ఎల్లుల్లిపాయలేమో తొడిని చూసి వేస్తాం, కొన్ని ఎల్లుల్లిపాయలేమో మిక్సీలో వేసి వేస్తాం.
ఎల్లుల్లిపాయ మిక్సీ వేయడం అనేది ఎక్కడా చూడలే నేను.
కమ్మనాసన వస్తుంది పచ్చడి, ఎప్పుడు వేస్తాం మనం. అది
నవ్వమాకండి, సైలెంట్గా ఉండండి, ఎవరు మాట్లాడదు.
ఇది పడిద్ది.
ఎవరో వచ్చారు. ఇలా కలుపుకొని బకెట్లో పెట్టుకున్నాక ఎన్ని రోజులు ఉంచాలమ్మమ్మ?
4 రోజులు ఉంచితే తీసి చూడొచ్చు, కలుపుకోవచ్చు. 4 రోజులు అట్టు ఉంచి తర్వాత తీసేసి మళ్ళీ డివైడ్ చేసేసుకుని మొత్తం కలిపేసి మళ్ళీ నూనె చాలిందో ఉప్పు చాలిందో చూసుకోవాలి. 4 రోజులన్నా ఉండాలి. అయిన తర్వాత 3 రోజులకి వస్తా, ఐదో 4-5 రోజులు అయితే పైకి వస్తుంది.
నూనె అంతా పైకి వస్తుందా?
అప్పుడు మనం ఉప్పు చూసుకోవటం కూడా బాగుంటుంది, గల్లు కరుగుద్ది కదా, అప్పుడు బాగుంటుంది. నూనె చాలదు, పోసుకోను చాలదు నూనె.
ఇలాగా మొత్తం ఒక దాంట్లోకి పెట్టుకొని ముక్క ఊరేంత వరకు ఒక 4 రోజులు ఉంచితే ముక్క అంతా మెత్తబడి నూనె పైకి తేలుతుందండి.
అదా
పులుపుందిగా.
ఇక్కడ కొంచెం చూడ.
4 రోజుల తర్వాత ఇలాగా పచ్చడి అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. కొంచెం నూనె చాలకపోతే నూనె, ఉప్పు, కారం అన్నీ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని మనం కావాల్సినంత వేసుకొని రుచి చూడడమేనండి. ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అమ్మమ్మ చక్కగా మొత్తం కలిపేస్తుంది. మేము ఎక్కువ జాడీలు యూస్ చేయలేదండి, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం పచ్చడి అని చెప్పి మేము ప్లాస్టిక్ డబ్బాల్లోనే తీసుకున్నాం అనమాట. జాడీలు ఉంటే జాడీల్లో కూడా వేసుకోవచ్చు. జాడీల్లో ఉన్న పచ్చడి రుచి వేరు, కానీ ఇదివరకట్లాగా జాడీల్లో పచ్చడి ఉండట్లేదండి. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ముక్క గట్టిగా ఉంటుంది. కొత్త పచ్చడి ఎలా పెట్టినప్పుడు ఎలా ఉందో 4 నెలలు అయినా సరే అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ దాంట్లో అమ్మమ్మ చక్కగా అన్నము నెయ్యి వేసి కలుపుతున్నారండి. ఇలా కలుపుకొని తింటే ఆ రుచే వేరు కదా. అది అమ్మమ్మ చేతి ముద్దంటే ఆ రుచి కమ్మగా ఉంటుంది. ముందుగా అయితే అమ్మమ్మ కలిపిన ముద్ద మా తమ్ముడికే పెట్టామండి. మా తమ్ముడే రుచి చూసి చెప్తాడు ఎలా ఉంది ఏంటనేది. చూడండి, ఫస్ట్ వాడికే పెడుతున్నాము పచ్చడి ముద్ద. వాడి మొహంలో చూడండి ఎంత ఆనందం కనిపిస్తుందో. బాగుందంట. చూసారా, ఇంతేనండి అమ్మమ్మ చేతి మామిడికాయ పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.